నిన్నటికి నిన్న ఏం చేశావు? మరి ఎవరైనా కూడా మనకు తెలుసు, ఒక చిన్న అద్దము పగిలిన క్రాక్ ఇచ్చిన మన ఇంట్లో మామూలు ఫోటో, దేవుడి ఫోటో ఏదైనా కూడా కొద్దిగా పగిలిపోతే మనం దాన్ని తీసి ఇంటి నుంచి బయట పెడతాం. అది మన యొక్క సాంప్రదాయం, అది ఒక మన నమ్మకం. అటువంటిది ఈ రోజున మరి వాళ్ళే చెప్తున్నారు, శిల్పులే చెప్తున్నారు, ఒక శని విగ్రహాన్ని తయారు చేయమని ఒక తమిళనాడు వాసి మాకు ఆర్డర్ ఇస్తే మేము దాన్ని తయారు చేస్తుంటే అది వంకర పోవడం, ఆ వ్యక్తి కూడా చనిపోవడం, ఎవరైతే దాన్ని ఆర్డర్ ఇచ్చాడో ఆ వ్యక్తి కూడా చనిపోవడం, మేము తయారు చేసేవాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. మరి అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ ఏదో చిన్నగా మా జీవితాన్ని మేము గడుపుకోవడం జరిగింది. మరి అటువంటి విగ్రహాన్ని దగ్గరికి పోయి ఈయన పూజలు చేసి దాన్ని ఒక మీడియా ద్వారా, వాళ్ళ వాళ్ళ మీడియా ద్వారా, సాక్షి మీడియా ద్వారా ప్రచారం చేసి ఎవరిని దెబ్బతీయాలనుకుంటున్నావు నువ్వు? ఎవరి మనోభావాల్ని దెబ్బతీయాలనుకుంటున్నావు? నువ్వు ఒక శాసనసభ్యుడివి, రెండు సార్లుగా రెండు సార్లు నువ్వు బోర్డు మెంబర్వి. తిరుపతి నగర ప్రాశస్త్యాన్ని కాపాడాల్సింది పోయి నువ్వు తిరుపతి నగరంలో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, ఇలాంటివి జరుగుతున్నాయి, అలాంటివి జరుగుతున్నాయని ఫేక్ న్యూస్ల ద్వారా నువ్వు ఈ తిరుపతిని, తిరుపతి నగర ప్రాశస్త్యాన్ని నువ్వు మంట గలపాలనుకుంటే దేవుడు చూస్తానే ఉంటాడు. దేవుడు ఈ తిరుపతిలో ఏ చిన్న అరాచకమైనా కానివ్వండి, ఏ చిన్న అక్రమం కానీ జరిగితే వాళ్ళని వెంటనే ఏ విధంగా పనిష్మెంట్ ఇచ్చాడో కూడా నీకు అన్నీ తెలుసు. తెలిసి కూడా నువ్వు చేస్తున్నావంటే నీకు దేవుడి మీద నమ్మకం లేదు, నువ్వు ఒక నాస్తికుడివి, నీకు దేవుడు అంటే భక్తి లేదు. నువ్వు రెండు సార్లు చైర్మన్ చేసినప్పటికి కూడా నీకు ఆ దేవుడు అంటే భక్తి కలగలేదు, నువ్వు భక్తితో ఆ దేవుణ్ణి సేవించలేదు. ఇది నూటికి నూరు శాతం కూడా నిజం అని మేము తెలియజేస్తూ, మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇకనైనా కూడా ఇకనైనా కూడా మీ ఫేక్ న్యూస్లు, మీ ఆగడాలు, మీ అక్రమాలు, మీరు టీడీఆర్ బాండ్లు అక్రమం చేయలేదా? దాని మీద ఇప్పుడు కూడా దాని మీద ఎంక్వైరీ జరుగుతుందా లేదా? అదేవిధంగా నువ్వు చేసినటువంటి టీడీఆర్ బాండ్లు మరి అన్యాయంగా నీకు కావలసిన వాళ్ళకి ఎక్కువ రేట్లకు వేసుకొని ఏదైతే మిద్ది మీద ఇల్లు ఉంటుందో దానికి కమర్షియల్ అంట, గ్రౌండ్ ఫ్లోర్కి మామూలు రేట్ అంట. అంటే ఏ విధంగా నువ్వు టీడీఆర్ బాండ్లలో నాలుగు వేల కోట్లని అక్రమంగా సంపాదించుకున్నావో, అదేవిధంగా టీటీడీలో కాంట్రాక్ట్ వర్క్స్ దాదాపు ఒక సంవత్సరానికి మూడు వందల కోట్లే కాంట్రాక్ట్ వర్క్ చేయాల్సిన పరిమితి ఉంది. అటువంటిది నువ్వు ఒకేసారి పదిహేను వందల కోట్లకి వర్కులు ఇచ్చేసి ఎలక్షన్ల ముందు కమిషన్లు వసూలు చేసుకొని నువ్వు ఎలక్షన్లో గెలవాలని చూడలేదా అని కూడా నిన్ను నేను ప్రశ్నిస్తున్నాను. ఇవన్నీ కూడా మరి ఇంకనైనా ఇంకనైనా ఈ తిరుపతి నగర ప్రజలు నిన్ను ఇప్పటికే ద్వేషించుకుంటున్నారు, నిన్ను ఇప్పటికే అసహ్యించుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా ఇలాంటి ఇటువంటి దుర్మార్గపు చర్యలకు స్వస్తి పలకాలని నేను కోరుకుంటున్నాను. మీ ఫేక్ న్యూసుల ద్వారా మీ ఫేక్ న్యూసుల ద్వారా ప్రజల మనోభావాలు దెబ్బతినేట్టుగా మన కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రాశస్త్యాన్ని దెబ్బతీసే విధంగా ఇంకెన్నడూ ఇంకెన్నడూ కూడా నువ్వు బిహేవ్ చేయకూడదని నేను కోరుకుంటూ, అదేవిధంగా మీకు చెప్పారు, మిమ్మల్ని హెచ్చరించారు ఇదివరకు ముందే మన ప్రస్తుత చైర్మన్ గారు, టీటీడీ ప్రతిష్టను దిగజార్చాలని ఎలాంటి ఫేక్ న్యూస్లు కానీ ఎవరైనా ఎలాంటి వాక్యాలు చేస్తే తప్పకుండా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాము, వాళ్ళ మీద కేసు పెడతాము, వాళ్ళ మీద తగువైన చర్యలు ఉంటాయని చెప్పినప్పటికీ నిన్న కావాలనే నువ్వు బోర్డు మీటింగ్ జరిగే సందర్భంగా నువ్వు ఆ విధమైనటువంటి బురద జల్లే కార్యక్రమం చేస్తే నిన్ను అరెస్ట్ చేయరా? నీ మీద కేసులు పెట్టరా? మీరు ఆ రోజుల్లో ఎంతమంది మీద కేసులు పెట్టింటారు? కాబట్టి ఇట్లాంటి ఫేక్ ఫేక్ అంతా కూడా ఆపేయాలని నేను తెలియజేస్తూ కోరుకుంటూ.
ఫేక్ ప్రచారం చేసుకునే వాళ్ళు ఇప్పుడు మేడం గారు చెప్పారు, విగ్రహం శని భగవానుడితో పెట్టుకొని విష్ణు భగవానుడు అని చెప్పుకునే ఫేక్ న్యూస్ ఫెలోస్ వీళ్ళందరూ. అసలు విగ్రహాన్ని కూడా ఐడెంటిఫై చేయలేని ఆయన రెండు సార్లు చైర్మన్గా మనకు పనిచేయడాడు. మన దౌర్భాగ్యం. శని భగవానుడికి విష్ణు భగవానుడికి కూడా తేడా తెలియని వ్యక్తిని రెండు సార్లు చైర్మన్ ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం. నాస్తికుడు, వాళ్ళ ఇంట్లో పెళ్ళేమో క్రిస్టియానిటీలో చేసుకుంటాడు. ఆయన భయం ఏంటంటే ఎక్కడ తెలుగుదేశం పార్టీ గంజాయి కేసుని తవ్వుతుందేమో, ఎక్కడ తిరుపతి తెలుగుదేశం పార్టీ లిక్కర్ స్కామ్ని తీసుకొస్తుందేమో, ఎక్కడ టీడీఆర్ బాండ్ స్కామ్లో నేను జైలుకు పోతానేమో, నేను చేసిన అంటే తిరుపతి యువతని ఏదైతే పెనుదావ పట్టించారో అదంతా ప్రజలకు తెలిసిపోతే ఈ గంజాయి కేసులోనో ఈ లిక్కర్ స్కామ్లోనో నన్ను జైల్లో వేస్తే నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఆయన ఒకటే నిదానం చేసుకున్నాడు, ఒకటి దుష్ప్రచారం ఇన్ఛార్జ్ గారి పైన వేసేయాలి, లేదా దేవుణ్ణి కించపరిచేయాలి. అంటే నన్ను హిందువులందరూ అంటే నేను నేను దేవుణ్ణి ప్రేమగా నటిస్తుంటే వీళ్ళు నన్ను జైలుకు పంపించారనే భావన ఆయన కలగజేయాలనుకుంటున్నాడు. తప్పు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబ ప్రభుత్వం నిన్ను ఈరోజు ఎఫ్ఐఆర్ దర్జయింది. ఇంక మీద నీకు గంజాయి కేసులో కానీ, లిక్కర్ స్కామ్లో కానీ, టీడీఆర్ బాండ్లో కానీ, నువ్వు బెదిరించి వసూలు చేసిన వైన్ షాపులో డబ్బులు కానీ ప్రతి కేసు రిజిస్టర్ అవ్వడం తథ్యం. అది ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో మేము మూమెంట్ కూడా ఇంకా మొదలు పెడతాం. మేము శాంతపరులే, పార్టీ సిద్ధాంతాల్ని తూచా తప్పకుండా పాటించే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. కానీ మా వరకి అసభ్య ప్రచారాలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేసి మా ఆడబిడ్డల్ని మా తల్లుల్ని కించపరిస్తే ఇంకా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా చర్యలు తీసుకోబడుతుంది.